నమస్తే, t&t Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దత్తాత్రేయులు వారు అత్రి అనసూయలకు పుత్రుడిగా మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథి నాడు తనకు తానుగా ఆవిర్భవించారు. అందుకని ఈ రోజుని దత్తాత్రేయ జయంతిగా జరుపుకుంటారు. తనకు తానుగా ఆవిర్భవించారు కాబట్టి ఆయన్ని దత్తాత్రేయుడు అనే పేరుతో పిలుస్తారు. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రోజున అత్రి అనసూయలకు మూడు శిరస్సులు కలిగి ఉన్న చిన్న బాలుడి రూపంలో ఆవిర్భవించారు. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థముంది. త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తనను తాము సమర్పించుకున్నారు కనుక అతడికి దత్త అనే పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అయ్యింది. దత్తాత్రేయుడు సాధారణంగా బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులను, గతం, వర్తమానం మరియు భవిష్యత్తును, సృష్టి, సంరక్షణ, వినాశనాన్ని మరియు చైతన్యం యొక్క మూడు రూపాలైన నడక, స్వప్నం, స్వప్నరహిత నిద్రలను ప్రతిబింబించే మూడు తలలతో చిత్రిస్తూ ఉంటాడు. ఇతడు కోరికలు తీర్చే కల్పవృక్షం దిగువన తన శక్తితో ధ్యాన స్థితిలో కూర్చుని ఉంటాడు. దత్తాత్రేయుని జననం గురించి తెలుసుకుని ఆయన్ని స్తుతించి ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అసలు దత్తాత్రేయ స్వామి జన్మరహస్యం గురించి తెలుసుకుందాం. నారద మహర్షి అనసూయ పాతివ్రత్యాన్ని గురించి బ్రహ్మ, విష్ణు, శివుడి ధర్మపత్నుల ముందు విశేషంగా ప్రశంసించాడు. దీంతో వారికి ఆమె పట్ల అసూయ ఏర్పడింది. ఆమె పాతివ్రత్యాన్ని కోల్పోయేలా చేయవలసిందిగా వారు తమ నాథులను వేడుకున్నారు. అత్రి ఆశ్రమంలో లేని సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనసూయ వద్దకు అతిథులుగా వెళ్లి తమకు భోజనం పెట్టమని అడిగారు. ఆమె అందుకు అంగీకరించగానే ఆమె దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వడ్డిస్తేనే తాము భుజిస్తామని వారు చెప్పారు. అనసూయ దీంతో సందిగ్ధతలో చిక్కుకుంది. పరపురుషుల ముందుకు ఆమె నగ్నంగా వస్తే ఆమె పాతివ్రత్యం కోల్పోతుంది. ఆమె ఇందుకు వ్యతిరేకిస్తే అప్పుడు ఆమె అతిథులను అగౌరవపరిచినట్లవుతుంది. అప్పుడు వారు అత్రి మహర్షి తపోశక్తిని లాగేసుకుంటారు. తన వద్దకు వచ్చి ఇలాంటి వింత కోరిక కోరి తనను చిక్కుల్లో పడేసిన ఈ ముగ్గురు అతిథులు సామాన్యులు కారని అనసూయ భావించింది. అనసూయ తన భర్తను మనసులోనే ధ్యానించుకొని తాను కాముకత్వ ప్రభావానికి గురికాను కాబట్టి దుస్తులు లేకుండా వారికి వడ్డించటానికి భయపడనని వారికి చెప్పింది. అతిథులు ఆమెను భవతీ భిక్షాం దేహి అని కోరుతూ ఆమెను తల్లి అని పిలిచారు. అందుకని ఆమె వారిని తన పిల్లలుగా భావించి వారు కోరిన విధంగా భోజనం వడ్డించింది. ఆమె గొప్పతనం మరియు ఆమె ఆలోచనల కారణంగా ఆమె భోజనం వడ్డించే సమయంలో ముగ్గురు దేవుళ్ళు చిన్నపిల్లలుగా మారిపోయారు. ఆమె వక్షోజాల నుంచి పాలు ధారగా వచ్చాయి. తర్వాత ఆమె వారికి పాలు కుడిపి ఊయలలో పరుండబెట్టి నిద్రపుచ్చింది.
తర్వాత అత్రి ఆశ్రమానికి తిరిగి వచ్చి జరిగిన కథను అనసూయ నుంచి తెలుసుకుని ఊయలలో నిద్రిస్తున్న త్రిమూర్తులను స్తుతించాడు. వారు నిజరూపాలతో నిద్రలేచి అనసూయ పాతివ్రత్యానికి మెచ్చి ఆమెకు వరమిచ్చారు. అనసూయ ఆ ముగ్గురిని తన పిల్లలుగా శివ, విష్ణు, బ్రహ్మ అంశలతో దూర్వాసుడు, దత్తాత్రేయ మరియు వెన్నెల దేవుడు చంద్రుడిగా జన్మించవలసిందిగా వరమడిగింది. మార్గశిర పూర్ణిమ దత్తాత్రేయుల వారు అవతరించిన దివ్యతిథి. దీనిని దత్త జయంతిగా వ్యవహరిస్తారు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాలలో Korala Pournami కుక్కల పండుగగా వ్యవహరిస్తారు. ఈ రోజు కుక్కలకు సజ్జబూరలు, తెప్పాల చెక్కలు ఆహారంగా పెట్టడం సాంప్రదాయం. కలియుగంలో దత్తాత్రేయుల వారిని కేవలం స్మరించిన మాత్రం చేతనే భక్తులకు ఉన్నటువంటి సకల సమస్యలను తొలగింపచేస్తారు. అందుకే ఆయన్ని స్మర్తృగామి అనే పేరుతో పిలుస్తారు. ఈ రోజు వీలైనన్ని సార్లు ఆయన్ని పూజిస్తూ స్మర్తృగామి అని అనుకున్నట్లయితే ఆయన అనుగ్రహం తప్పక కలిగి మోక్షం కలుగుతుంది అని శాస్త్రాలలో వర్ణించడం జరిగింది. దత్తాత్రేయుల వారి అనుగ్రహం కోసం మంత్రశాస్త్రం పరంగా ఈ రోజు ఏ శ్లోకం చదువుకోవాలి అంటే, జ్ఞానానందైక దీపాయ కాలాగ్ని శమనాయ చ భక్తారిష్ట వినాశాయ నమో అస్తు పరమాత్మనే సర్వత్ర అజ్ఞాన నాశాయ జ్ఞానదీపాయ చాత్మనే అనే శ్లోకాన్ని స్మరించుకొని శ్రీదత్త శరణం మమ అంటూ వీలైనన్ని సార్లు చదువుకోవాలి. అదేవిధంగా ఈరోజు దత్తాత్రేయుల వారి స్వరూపమైన మేడి చెట్టును ఆరాధన చేస్తే చక్కని సత్ఫలితాలు పొందవచ్చు. మేడి చెట్టుకి ఈరోజు ప్రదక్షిణాలు చేసినట్లయితే స్వామి అనుగ్రహం సులభంగా పొందవచ్చు. అలాగే ఈరోజు దత్తాత్రేయుల వారి చిత్రపటానికి తెల్లటి పూలమాలను అలంకరించి తులసి దళాలతో స్వామిని పూజించి పులిహార లేదా చక్కెర పొంగలిని నివేదించినట్లయితే స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొంది ఇహలోకంలో సుఖాలను పొందటం పాటుగా పరలోకంలో మోక్షాన్ని పొందటానికి కూడా ఆస్కారం ఉంది. కాలాగ్ని శమనాయ నమః అనే మంత్రంతో జపం చేసినట్లయితే కాలంలో వచ్చేటటువంటి సకల సమస్యలు, జ్యోతిష్య శాస్త్రరీత్యా ఉన్న దోషాలను నివారింపచేసుకోవచ్చు. మహాభారతంలో దత్తాత్రేయుడు అత్రిపుత్రుడిగా కాకుండా అత్రి మహర్షి వంశవృక్షంగా ప్రస్తావించబడతాడు. మాఘకవి రచించిన శిశుపాల వధ కావ్యం కూడా దత్తాత్రేయుని అత్రిపుత్రుడిగా కాకుండా అత్రి వంశవృక్షంగా పేర్కొంటోంది. దత్తాత్రేయ స్వామి గురువులు ఎలా అయ్యారు అంటే, తన తండ్రి అత్రి మహర్షి ఆదేశానుసారం దత్తాత్రేయుడు గౌతమి నది గట్టు వద్ద కూర్చొని శివుని ప్రార్థించాడని, చివరకు బ్రహ్మజ్ఞానం పొందాడని బ్రహ్మపురాణం చెబుతోంది. అందుకనే దత్తాత్రేయుడు నాథ సాంప్రదాయంలో ఆదిసిద్ధుడుగా గుర్తించబడ్డాడు. ఉద్ధవ గీతలో భాగవత పురాణంలోని ఒక గీతం పొందపరచబడింది. దత్తాత్రేయుడు గురించి కృష్ణుడు చేసిన గీతాలాపనపై ఓ కథ ప్రచారంలో ఉంది. దీంట్లో కృష్ణుడు దత్తాత్రేయుడు 24 గురువుల జాబితాను పేర్కొన్నాడు.
భూమి, గాలి, ఆకాశం లేదా ఖగోళం, నీరు, నిప్పు, సూర్యుడు, చంద్రుడు, నాగుపాము, రామచిలక, సముద్రం, చిమ్మట, తేనెటీగ, మదపుటేనుగు, ఎలుగుబంటి, జింక, చేప, గ్రద్ద, పసిబాలుడు, కన్య, వేశ్య, లోహపు పనివాడు, సర్పం, సాలీడు మరియు కందిరీగ. దత్తాత్రేయుడు 24 గురువులు పురాణంలో వర్ణించబడిన అవధూత్ యొక్క 24 గురువుల నుంచి వచ్చారు. అసలు దత్తాత్రేయుల వారు శివుడి అంశ లేక విష్ణువు అంశన అనే సందేహం చాలా మందికి ఉంటుంది. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమరత్వం యొక్క అగమ్య గమ్యంలో మహేంద్రనాథ్ ఇలా రాశాడు. వేదాలు మరియు తంత్రాలు ఒకే పూజా విధానంగా కలిసిపోయిన కాలంలో శ్రీ దత్తాత్రేయుడు చిన్న వయసులోనే ఇల్లు వదిలి వెళ్ళాడు. దత్తాత్రేయుడు వంటి పురుషులే దీన్ని సాధ్యం చేశారు. అతడి ముగ్గురు సన్నిహిత అనుయాయులు రాజులు, ఒకరు అసురుడు మరియు మిగిలిన ఇద్దరు క్షత్రియ కులానికి సంబంధించిన వారు. దత్తాత్రేయుడు స్వయంగా మహేశ్వర అవతారంగా భావించుకునేవాడు. తర్వాత వైష్ణవులు ఆయనను విష్ణువుగా ప్రకటించారు. అయితే ఇది బయటకు కనిపిస్తున్నంత ఒంటెత్తు వాదపు ప్రకటన కాదు. శివ విష్ణువులు ఇద్దరు ఒకటేనని లేదా పరసత్య రూపపు వ్యక్తీకరణలని హిందువులు గుర్తిస్తూ ఉంటారు. నిజానికి విష్ణువుతో దత్తాత్రేయుని గుర్తింపును ప్రకటిస్తున్న దత్తాత్రేయ ఉపనిషత్తు శివుడితో దత్తాత్రేయుని ఏకం చేసే ఓం నమఃశివాయ మంత్రంతో ముగిస్తుంది. మూడో అధ్యాయపు చివరి భాగం మహేశ్వరుడు ఒక్కడే వాస్తవికతను వ్యాపింపచేస్తాడని, ప్రతి మనిషి హృదయంలో వెలుగుతాడని చెప్పబడింది. అతడొక్కడే కేంద్రానికి ముందు వెనక, ఎడమవైపున, కుడివైపున, కింద, పైన ప్రతి చోట నెలవై ఉన్నాడు. చివరిగా దత్తాత్రేయుని శివుడి అవతారంగా చిత్రిస్తూ మహేశ్వరుడిని దత్తాత్రేయునితో సంలీనం చేశారు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.